బంగాళదుంప బజ్జీలు, వామాకులు బజ్జీలు వేస్తున్నానండి. మా పిల్లలు వర్షానికి తినాలనిపిస్తుంది అన్నారని వేడి వేడికి. చూడండి, మీరు కూడా వేసుకొని తినండి. వర్షానికి వేడి వేడి తింటే టేస్ట్గా బాగుంటాయి. కొన్ని ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ బజ్జీలు, వామాకు బజ్జీలు, బంగాళదుంప బజ్జీలు పిల్లలకి. అందుకని వర్షం అయినా వేడివేడిగా వేసి పెడుతున్నా మా పిల్లలకి. టేస్ట్గా ఉంటాయి. చూడండి, వేడి వేడి బజ్జీలు ఎంత టేస్ట్గా, ఎంత ఎర్రగా కానీ ఎంత టేస్ట్గా ఉంటాయి తిని చూడండి. బాగున్నాయి పచ్చిమిరపకాయ బజ్జీలు. బజ్జీలు వేస్తున్నా చూడండి. మా పిల్లలకి అంటే ఎంతో ఇష్టం బంగాళదుంప బజ్జీ. వేస్తున్నానండి. మా చెట్టుకి వేసుకో కావాల్సిన పూలు ఇవి. మా చెట్టు ఒక చెట్టు వేసుకున్నాం, ఆ చెట్టుకి కాసిన ఈ ఆకులు.
ఇది తింటే చాలా మంచిది. వామాకులు తింటే అన్నిటికీ, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ బాగా చట్నీ కూడా చేసుకోవచ్చు వీటితోటి. ఒక వీడియో వచ్చింది చట్నీ చేసి. మళ్ళీ ఇప్పుడు బజ్జీలు వేస్తున్నా చూడండి తిని. మీరు కూడా ట్రై చేయండి వామాకుతోటి. మీ ఇంట్లో చెట్టు వేసుకుంటే చట్నీకి అన్నిటికీ పనికొస్తుంది, బజ్జీలు వేసుకోవటానికి. మీరు కూడా ఒక చెట్టు వేసుకోండి, ఒక్క చెట్టు చాలండి. తింటే వదిలిపెట్టరండి వామాకు బజ్జీలు. మా పిల్లలు పద్దాగా చేయమంటారు, ఇయ్యే చేయమంటారు ఎప్పుడు ఖాళీ వచ్చినా, ఆదివారం సెలవు వస్తే. పిండి మిగిలింది, దాంట్లో పచ్చిమిరపకాయలు రెండు, రెండు ఉల్లిగడ్డలు కోసి పకోడీలు కూడా వేస్తున్నానండి. చూడండి ఉల్లిపాయ చెప్పు. ఇదిగోండి కొద్దిగా పిండి మిగిలితే బజ్జీలు వేయంగా పకోడీ వేస్తున్నా, రెండు ఉల్లిగడ్డలు అవి కోసి.
ఇప్పుడు 40 సంవత్సరాల క్రితం వచ్చింది ఇల్లు. 40 సంవత్సరాల క్రితం చూశాను ఇల్లు. అప్పటి నుంచి.
ఉల్లిగడ్డ పకోడీ అంటే మా వారికి చాలా ఇష్టం అండి. మీరు కూడా వేసుకొని తినండి, వర్షానికి వేడి వేడిగా ఉంటాయి. మా వారికి ఇష్టమైనవన్నీ చేసి పెడుతుంటానండి. వర్షం వచ్చినప్పుడల్లా, ఖాళీగా ఉన్నప్పుడల్లా, ఇంట్లో ఉన్నప్పుడల్లా నేను పొలం వెళ్తాను. ఏ ఇష్టం అంటే అవి చేసి పెడతానండి. మీరు కూడా చేసి పెట్టండి. వర్షం వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి వండుకుంటాం మేము. వేడి వేడిగా ఉంటాయి, చలికి తినాలనిపించిద్ది. మా వారికి అంటే బాగా ఇష్టం అండి. నేను వేసిన పకోడీ అంటే మరీ మరీ ఇష్టం అండి. తింటుంటాడు తిడుతుంటాడండి. ఆగు కొద్దిసేపు, కొద్దిగా వీడియో దీని. బజ్జీలండి. ఇవేమో వామాకు బజ్జీలు, ఇవేమో బంగాళదుంప బజ్జీలు. ఈ రెండు మిగిలిన పిండితో పకోడీలు వేసానండి. మా వారికి ఎంతో ఇష్టమని, కష్టమైనా కూడా కష్టంగా వెళ్ళి తీసుకొచ్చారు వానకి. ఆ వర్షానికి కూడా నేను ఇష్టంగా వేసానండి, ఇష్టమని. మీరు కూడా వండుకొని తినండి.